హాయ్ అండి, నమస్తే, welcome to my channel. పిల్లలకు సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి. వాళ్ళేమో ఊరికి ఊరికే మమ్మీ తినడానికి ఏమైనా పెట్టవా అని అడుగుతున్నారు కదా. మీ పిల్లలు కూడా అంతేనా? మరి వాళ్ళ కోసమే ఇంట్లోనే ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో చేసుకునే స్నాక్స్ చూపిస్తున్నాను. మీరు కూడా మీ పిల్లల కోసం చేసేయండి, వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ ఓమా, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు, one and half table spoon కారము, రుచికి సరిపడా ఉప్పు వేసి వన్ టీ స్పూన్ డాల్డా వేయాలి. దీనివల్ల మురుకులు అనేది చాలా గుల్లగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇందులో హాఫ్ కేజీ బియ్య పిండిని, ఒక కప్పు మైదాని వేసుకోవాలి. మైదా వల్ల మురుకులు నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి అండ్ ఎక్స్ట్రా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. దీనిని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని కలుపుతూ ఉండాలి. ఈ వేడి పిండి వల్ల మన చేతి వేళ్ళు కాలకుండా ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనము ఆ వాటర్లో తడి చేసుకుంటూ మనము పిండిని కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనము పిండిని నొక్కి చూస్తే పిండి అనేది సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని స్టార్ గుర్తున్న బిళ్ళని తీసుకోవాలి. మురుకుల పావుకి ఆయిల్ అప్లై చేసుకొని అందులో పిండిని పెట్టుకొని వేడిగా ఉన్న ఆయిల్లో కడాయి మొత్తం ఒకటే మురుకు వచ్చేటట్టు వేస్తున్నాను. నేనైతే ఇలా చేస్తున్నాను. మీరు కావాలంటే క్లాత్ మీద చిన్న చిన్న మురుకులు వేసి అలా కూడా వేసుకోవచ్చు. మనము ఇదే షేప్లో కావాలని లేదు కదండి, మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. మురుకులు అనేది మీడియం ఫ్లేమ్ మీదే కాల్చాలి. హై ఫ్లేమ్ మీద పెడితే పైన కాలిపోయి లోపల పిండి పిండిగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్ మీద కాలిస్తే మంచి క్రిస్పీగా ఈవెన్గా కాలుతాయి. మురుకులు కాలడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, నిదానంగా కాల్చుకోవాలి. మనకి కలర్ అనేది చూస్తే మనకి తెలిసిపోతుంది మురుకులు కాలిందా లేదా అనేసి. లేదంటే మనం ఒక గరిటె తీసుకొని దాన్ని కొడితే అది మనకి సౌండ్ రావాలి, అప్పుడు మురుకులు మంచిగా కాలినట్టు. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చినాక తీసేయాలి. ఇలాగే మనము అన్ని మురుకులు చేసేసుకోవాలి. బియ్యపిండి మురుకులు అనేది చాలామందికి గట్టిగా వస్తుంటాయి కదండి. అలా కాకుండా గుల్ల గుల్లగా క్రిస్పీగా రావాలంటే నేను ఇట్లా చెప్పినట్టు చేయండి, మీకు కూడా చాలా మంచిగా వస్తాయి. సరే, హాఫ్ కేజీ పిండికి ఎన్ని మురుకులు వచ్చాయో, ఇంత క్రిస్పీగా కూడా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో వీటిని కట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.